మామూలుగా అయితే నీకు అది వచ్చింది కాబట్టి లేట్ వచ్చింది కాబట్టి టక్కున అవతల బ్రిడ్జి దిగితే అయిపోయి ఏముంది మంచి పోతే.
కేశవ మూడు కొన్నాం అవునవును. గుళ్ళు ఎత్తుకున్నాం, ఆటోకి ఎత్తినాం.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలము దువ్వూరు టౌన్కు కోడలు వచ్చేయండి అమ్మకానికి. ఇవాళ తారీఖు 14 ఏప్రిల్ 2025 అండి. 20 దూడలు వచ్చాయి. కావాల్సినటువంటి రైతు సోదరులు సంప్రదించవచ్చు. 3 దూడలు అయితే సేల్ అయిపోయండి, రైతు సోదరులు తీసుకెళ్లారు. మిత్రులకు నమస్కారం అండి. చాలామంది అడిగారు దూడలు వచ్చినప్పుడు అప్డేట్ పెట్టమని చెప్పి. దాదాపు 20 దూడల వరకు వచ్చాయి. అన్ని కోడిగిత్తలే రావడం జరిగిందండి. ఇది ఒక్కటి మాత్రం పేయ దూడ, తరపు దూడ, ఈ ఒక్క చిన్న దూడ మాత్రమే వచ్చింది. మిగిలినవన్నీ కోడిగిత్తలే.
అయిపోతుంది.
ఎరా ఎరా.